ఓ పెద్దయినా అలా దిగాలుగా ఇంటి ముందు కూర్చున్నావేందయ్యా? అదే మన గవర్నమెంట్ ఉంటే
కూర్చోడానికి ఇల్లు ఉండేది కాదు, రోడ్డు మీద కూర్చునే వాళ్ళం.
నువ్వెందుకు డల్లుగా ఉన్నావో నాకు అర్థమైంది. మీ ఆశల్ని ఈ కూటమి ప్రభుత్వం గాలికి వదిలేసింది.
నువ్వు గాలిలో హెలికాప్టర్లో తిరగడానికి మా ప్రజల డబ్బులు ఎన్ని గాలిలో కలిపేసావో తెలుసా?
చిన్న ఖర్చు, సీఎం అంటే మాత్రం ఉండదా?
అక్షరాల 222 కోట్ల గాలిలో హవాలో తిరిగితే 222 కోట్లు అయినాయి. అదే నువ్వు అవినీతి చేసి హవాలా చేసిన మనీ లక్షల కోట్లు. సొంత వాళ్ళ డబ్బులు నొక్కేయడం తెలిసింది నీకు, సొంత ఖర్చులతో ప్రయాణం చేయడం ఏం తెలుసులే.
ఇవన్నీ కాదయా, తల్లికి వందనం, 5-6 మంది పిల్లలు ఉన్నారు ఒక కుటుంబంలో, అందరికి ఇచ్చారా? అలా ఇచ్చారని చూపించండి ప్రూఫ్లు, చూపిస్తే చాలు తల కిందకేసుకుని ఇంటికి వెళ్ళిపోతా.
చూస్తావా? అయితే చూడు ఇది.
వాళ్ళ తల్లి కొందనం వచ్చిందా నీకు? 6 మందికి వచ్చిందా? 90,000 వచ్చింది.
ఆల్రెడీ తలకిందులు అయిపోయింది నీ బతుకు. ఇంకా తల కింద వేసుకుంటే ఏంటి, పైన వేసుకుంటే ఏంటి? ఓ
కేజీ అరటిపళ్ళు 10 రూపాయలు అంట.
ఎల్కేజీ నుంచి పీజీ వరకు ఇంగ్లీష్ మీడియం పెట్టినా అని చెప్పిన వాడికి అరటి పండ్లు కేజీలో అమ్మరు, డజన్లో అమ్ముతారని తెలీదా?
కేజీలో అరటిపళ్ళు ఇవ్వట్లేదా? డజన్లో ఇచ్చే దౌర్భాగ్య స్థితిలో పడిపోయిందా అండి గవర్నమెంట్? అరటి పండ్లు పండించే రైతులకు అన్యాయం జరుగుతూ ఉంది గవర్నమెంట్లో. సూటిగా చెప్తున్న ఈ ప్రభుత్వానికి అరటిపళ్ళు కేజీలు వచ్చేంత వరకు ఈ పోరాటం ఆగదు. దీని మీద రేపటి నుంచి పాదయాత్ర చేస్తా. ఈ జగన్ గొంతులో ప్రాణం ఉన్నంత వరకు మీరు అరటిపళ్ళు కేజీలోనే అమ్మండి, డజన్లు అమ్మద్దు. మీకోసం నేనుంటా, నేను నిలబడతా.
ఆయన నోట్లో ఎవరైనా అరటి పండు పెట్టాడు బాబు, అలా మాట్లాడుతున్నాడు.
ప్రతి అరటిపళ్ళు బండి దగ్గర మీకు ధైర్యం కోసం నా గొడ్డలు పెడతా. ఈ అన్న గవర్నమెంట్ మళ్ళీ వచ్చాక
డజన్ లెక్కన అమ్ముతున్నటువంటి అరటిపళ్ళని కేజీల లెక్కన అమ్మేటట్టు చేసి
కొత్త రూల్ తీసుకొస్తా.
వంటి వంటి
అరటిపళ్ళు పండిస్తున్న రైతుల్ని కేజీఎఫ్ స్థాయిలోకి తీసుకెళ్తా.
నువ్వు నడిచేటప్పుడు కింద అరటిపండు తొక్కేసి నిన్ను కింద పడేసి హాస్పిటల్ తీసుకెళ్ళాలి. కేజీఎఫ్ స్థాయి అంటే కేజీఎఫ్ స్థాయి, ఎర్రగడ్డ స్థాయి.
తొందరలో అన్న బర్త్డే ఉందిరా, చేటు మొత్తం దగ్గర ఏదో ఒకటి చేయాలరా.
నా దగ్గర ఒక ఐడియా ఉంది, రాయల్దాం.
ఏం చేద్దాం రా?
రాసే శతకొట్టేద్దాం పద. మేము ఉన్నది జగ్గంపేట.
2024లో తీసారుగా మా తాట. హ్యాపీ బర్త్డే జగనన్న. మేముంది సామర్ల కోట.
మేము అధికారం కోల్పోయాక మా ప్యాలెస్ రావట్లేదు ఖజానా మూట.
హ్యాపీ బర్త్డే జగనన్న. మేమున్నది పెద్దాపురం.
మా వాళ్ళంటేనే మా అన్నకి మమకారం,
అందుకనే హ్యాపీ బర్త్డే జగనన్న.
మేము ఉన్నది కాకినాడ.
మా పార్టీలో చాలా మంది తేడా.
Happy birthday Jagananna.
Of course మేము పేటీఎం గల్లం. పీపీపీ పద్ధతి అంటే గవర్నమెంట్ మెడికల్ కాలేజీలని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేయడమనే చెప్తాం.
ఆఫ్ కోర్స్ మేము పేటీఎం గల్లం. కల్తీనైతే లడ్డు తయారు చేసినా అది మేము చేయలేదని చెబుతాం.
అఫ్ కోర్స్ మేము పేటీఎం గల్లం. కోడికత్తికి గొడ్డలకి సపోర్ట్ చేస్తాం.
ఆఫ్ కోర్స్ మేము పేటీఎం గల్లం. జైల్లో ఉండాల్సిన ఖైదీ కోర్టుకు వెళ్తుంటే 100 మంది ర్యాలీ చేస్తాం.
అఫ్ కోర్స్ మేము పేటీఎం గల్లం. తల్లిని చెల్లిని ఇంట్లోంచి బయటికి వెళ్ళగొట్టిన వాళ్ళకే సపోర్ట్ చేస్తాం.
ఆఫ్ కోర్స్ మేము పేటీఎం గల్లం. కల్తీ మద్యం అమ్ముతున్నా అది మాది కాదు TDP వాళ్ళది అని ప్రచారం చేస్తాం.
అఫ్ కోర్స్ మేము పేటీఎం గల్లం. దళితుల్ని వాడుకొని పడైపోయిన తర్వాత తన్ని తరిమేస్తాం.
అఫ్ కోర్స్ మేము పేటీఎం గల్లం. మా పార్టీలో రౌడీ షీటర్లు కబ్జాగాళ్ళు ఉన్నారు, అయినా సౌమ్యులు ఉన్నారని చెప్తాం.
అఫ్ కోర్స్ మేము పేటీఎం గల్లం.
ఏదో ఉండిలో 4 నోట్లు తీసుకున్నాడు.
చిన్న చోరీ.
దాన్ని పట్టుకొని పెద్ద రాదాంతం మాట్లాడడం.
ఏంటి చిన్న చోరీయా? బాబాయికి గోరి కట్టి నీకు ఏదైనా చిన్నదిలాగానే అనిపిస్తుంది.
చిన్నది.
కల్తీ మద్యం మీద వేల కోట్లు చోరీ చేసినోడికి ఇది చిన్న చోరీయే. ప్యాలెస్ లో ఎలక పట్టుకోవడానికి 10 కోట్లు వేసినోడికి ఇది చిన్న చోరీయే.
చిన్న చోరీ.
ఎగ్ పఫ్ సైజు చిన్నదే, నువ్వు దాని మీద వేసిన కోట్లే ఎక్కువ. అలాంటి వాడికి ఇది చిన్న చోరీయే.
వాడెవడికో తెలియలే, ఉండిలో 4 నోట్లు తీసుకున్నాడు. నెక్స్ట్ మా అధికారంగానే వచ్చుంటే 4 నోట్లు కాదు మొత్తం ఉండిని ఎత్తుకోబోయేటోళ్ళం.
అతను దొంగిలించింది 4 నోట్లు కాదండి, నమ్మకాన్ని. ఆ నమ్మకం గురించి మీకు తెలియదు అనుకోండి, అలాగే జనాలకి మీ మీద నమ్మకం లేదనుకోండి.
ధాన్యం అమ్మిన తర్వాత నాకు గాజులు కొని నానా.
కొంటానమ్మా.
నీ దగ్గర ధాన్యం ఉందంటగా, మేము కొనుక్కోవడానికి వచ్చాం.
ఏ రేటుకండి?
రేట్ను వాడకూడదు, మేమంత చెప్తే అంతే.
అదేంటి అంత కష్టపడి పండించి మీరు చెప్పిన రేటుకి అమ్మడం ఏంటి?
ఒకవేళ నువ్వు మా రేటుకి అమ్మలేదనుకో, రాత్రికి రాత్రి ధాన్యం తడిసిపోవచ్చు లేదా కాలిపోవచ్చు,
చిన్న దొంగతనం కూడా జరగచ్చు. రేపు లారీ వేసుకొస్తాం, మిమ్మల్ని తొక్కించడానికి కాదు, ధాన్యం తీసుకెళ్ళడానికి.
అమ్మడానికి రెడీగా ఉండండి.
అదేంటమ్మా వాళ్ళు అలాగంటున్నారు?
అయినా వాడు చెప్పిన రేటుకి మనం పండించిన ధాన్యం అమ్ముకోవడం ఏంటి నానా? నేను చెప్తాను రండి.
55, 56.
డబ్బు డబ్బు వీడికి ఇంత డబ్బు
వచ్చింది? నీ ధాన్యం మేము కొనలేదు కదా.
రేయ్ నిజం చెప్పురా, ఏమైనా చిన్న దొంగతనం ఏమైనా చేసావా?
చిన్న చోరీ, 9 నోట్లు.
దొంగతనం చేయాల్సిన కర్మ మాకేం పట్టలేదు. మేము కష్టపడి పండించిన పంటని మాకు నచ్చిన రేటుకి ఈ ప్రభుత్వం కొన్నది.
అలా ఎలా కొంటారు? ఎవరు?
chandrababu naidu గారు ఒక వాట్సాప్ నెంబర్ ఇచ్చారు. దానికి జస్ట్ హాయ్ అని మెసేజ్ పెడితే చాలు, మనం చెప్పిన టైంకి మనం ఉన్న ప్లేస్ కి వచ్చి వాళ్ళే ధాన్యం కొనుగోలు చేస్తున్నారు.
ధాన్యం అమ్మిన 24 గంటలు డబ్బులు కూడా అకౌంట్ లో పడిపోయినాయి.
24 గంటల డబ్బులు కూడా వచ్చేసినాయా? ఏమండి ఏమండి ఏమండి, కొంచెం వాట్సాప్ నెంబర్ ఇచ్చేసి వెళ్తారా?
స్క్రీన్ మీద వేస్తారు చూసుకో.
ఏరా ఆ నెంబర్ ఏమైనా హ్యాక్ చేస్తావా?
రెడ్ బుక్ అక్కడ తోలు తీయేస్తారు.
రే 600 అయినా 151 11 అయినా మన స్నేహం ఎప్పటికీ ఇలానే ఉండాలి. 2029లో జగనన్న సీఎం చేసుకోవాలి. ఆ కూటమి రాగానే రప్ప రప్ప వేసేయాలి. స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం.
హలో, ఏంటి బాబు గారు ఇచ్చిన డిఎస్సిలో నాకు టీచర్ పోస్ట్ వచ్చు కదా, వచ్చేతనా? రే లోకి, పాఠాలు చెప్పే గవర్నమెంట్ టీచర్ని పట్టుకొని రే అంటావా? ఇక్కడ నుంచి sir, yes sir, yes sir, okay sir, yes sir.
ఈ ప్రభుత్వ టీచర్లు ఏంట్రా చీప్ గా? మన జగనన్న మళ్ళీ అధికారంలోకి వస్తే వీధిలో వాలంటీర్ చేస్తాడు, 5,000 జీతం ఇచ్చాడు.
ఏదో కలెక్టర్ ఉద్యోగం ఇచ్చేటట్టు చెప్తున్నావే, ఉండని మీద చేసుకొని చెప్పు. 5,000 జీతం కలిగే పిల్లలు ఇస్తావా నువ్వు?
రే
ఇంకొకసారి రే అంటే 100 గుంజీలు తీస్తా. వచ్చా?
చిచి, ఏందన్నా వాడు ప్రభుత్వ ఉద్యోగం రాగానే ప్లేటు మార్చినాడు. ఫ్రెండ్షిప్ వాల్యూ తెలియని వ్యర్థనెస్ ఫెలో.
నువ్వైనా మారిపోవు కదా.
ఏంది నా అట్ట అంటాడో? స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం. అల్లా ఏంది, బాబు గారు ఇచ్చిన 6000 మంది కానిస్టేబుల్ పోస్టుల్లో నేను కూడా సెలెక్ట్ అయ్యానా? పవన్ కళ్యాణ్ గారు బాబు గారి చేతుల మీదకి అపాయింట్మెంట్ ఆర్డర్ కూడా ఇచ్చారా? పోలీస్ మీదే చెయ్యేస్తావు నువ్వు, పోలీస్ మీదే చెయ్యేస్తావు నువ్వు.
రే రాజా, నువ్వు కూడానా?
డ్యూటీలో ఉన్న కానిస్టేబుల్ని రే అంటావా? ఏది నీ హెల్మెట్? అది తీ, బండి పేపర్లు తీ. నీ ఫ్రెండ్ పోలీస్ కదా అని డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికి బండి ఇడిపిమన్నావు అనుకో, బొక్కలో దోసి బెండు తీర్చా. వచ్చా.
సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్.
రే ఎక్కడికి రా? నేను కూడా వస్తా, నేను కూడా వస్తా.
అన్న ఒక పనపై చెప్పాడు, ఫినిష్ చేసుకొని వస్తా.
నేను కూడా వస్తాను, నన్ను కూడా తీసుకెళ్ళు.
ఏ నువ్వెందుకే?
రే అలా అంటావేంట్రా, మనం మనం పేటిఎం గలం కదరా.
సర్లే ఎక్కు.
పద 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 పదం పద.
ఎందుకే నువ్వు కోర్టుకి ఎప్పుడు వెళ్తున్నావు?
రేపు పొద్దునే వెళ్తున్నాను.
అవునా, రేపేనా? సాక్షులు ఎలా చంపేస్తున్నారేంట్రా మీరు? రేపు పొద్దున ఈడు కోర్టుకు వెళ్ళాలరా, ఇలా చంపేస్తున్నారేంట్రా?
రీ తీరా, బండి తీరా ఫాస్ట్గా.
రే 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 ఎక్కడికి రా, ఎక్కడికి రా పేటిఎమ్స్? రే జగనన్న రైతుల్ని పరామర్శించడానికి వస్తున్నాడు రా. అర్జెంటుగా ఒక రైతు శవం ఉంటే బాగుంటదిరా.
కుటుంబ ప్రభుత్వంలో ఒక రైతు చచ్చిపోయాడండి.
ప్రభుత్వంలో ఒక రైతు ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు.
దీనికి ఎవరు రెస్పాన్సిబిలిటీ?
కూటమి ప్రభుత్వం డౌన్ డౌన్, కూటమి ప్రభుత్వం డౌన్ డౌన్.
కుటుంబ ప్రభుత్వం డౌన్ డౌన్, కుటుంబ ప్రభుత్వం.